నిజామాబాద్ జిల్లా బోధన్ నియోజకవర్గంలో బీజేపీ అభ్యర్థి అరవింద్ చాయ్ పే చర్చ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా స్థానికులు, రైతులతో పలు అంశాలపై చర్చించారు. మోదీ ప్రభుత్వం రైతులకు ఫర్టిలైజర్, యూరియాలను సబ్సిడీ ధరలకు అందిస్తోందని వివరించారు. రైతులకు కిసాన్ సమ్మాన్ నిధి కింద పెట్టుబడి సాయం ఇస్తున్నామని చెప్పారు. వన్ డిస్టిక్ వన్ ప్రోడక్ట్ కింద నిజామాబాద్, జగిత్యాల జిల్లాల నుండి పసుపు, మామిడి ఎగుమతులను ప్రోత్సహిస్తున్నామని అరవింద్ వివరించారు. పసుపు బోర్డు ఏర్పాటుతో రైతులకు అనేక ప్రయోజనాలు లభిస్తాయని చెప్పారు.
కాంగ్రెస్ పార్టీ ఎన్ని వాగ్దానాలు చేసింది, ఏ రకంగా మోసం చేసింది, ఎవరన్నా హ్యాపీగా ఉన్నారా? అది ఏ వర్గమైనా కానీ ఇది ఎక్కువ దళితులు ఉండే వాడ ఇది. వీళ్ళ ఓట్ల మీదనే బతుకుతున్నారు వాళ్ళు. వీళ్ళని మోసం ఎన్నెళ్ళు ఎన్ని దశాబ్దాలు మోసం చేస్తారు? మంచినీళ్ళు లేవు, ఇండ్లు లేవు, రోడ్లు లేవు, కరెంటు ఫ్రీ కరెంట్ ఇస్తానని లేదు, ఆరు గ్యారెంటీలు లేవు. రైతులను మోసమే, దళితులను మోసమే, మహిళల్ని మోసమే. దయచేసి అందరినీ కూడా ఇక్కడ ఉన్న ఈ కార్యక్రమానికి వచ్చిన అందరు అక్క చెల్లెలు అన్నదమ్ములు అడుగుతా ఉన్నా, ఒకడే ఒకడు నిజాయితీగా నడిపిస్తున్నాడు దేశాన్ని నరేంద్ర మోడీ. ఒక్క ఆయనే నడుపుతున్నాడు నిజాయితీగా. ఆయన ఆయన ఎంబడి నిలబడి ఉండ్రి. ఇయ్యాల కాకపోతే రేపు ఇల్లు అవుతుంది మీకు. విన్నారామా? ఆయన ఎంబడి నిలబడి ఉండ్రి, ఊకే మోసపోవద్దు. ఏమైంది? బీజేపీ బిఆర్ బీజేపీ బీఆర్ఎస్ దోస్తి, బీజేపీ బీఆర్ఎస్ దోస్తి, కవితను అరెస్ట్ చేయలేదు, కవితను అరెస్ట్ చేయలేదు. ఏమైందండి? అందరు ఆగం పట్టిరు పబ్లిక్ ని.